హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi. ప్రముఖ సీనియర్ రచయిత్రి కావిలిపాటి విజయలక్ష్మి గారు రచించిన దేవత అనే ఒక చక్కటి కథను వినేద్దా అండి. ఈ కథ 1981 యువ దీపావళి ప్రత్యేక సంచికలో ప్రచురింపబడింది. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక కథ మొదలు పెడదామా? అసలు నువ్వు ఇలాంటి వాడివని అనుకోలేదు, జడ వెనక్కి వీపు మీదకి విసురుకుంటూ రోషంగా అంది శైలజ. ఎలాంటి వాడిని అనుకున్నావు? అతని గొంతులో వెక్కిరింపు. మాట నిలకడలేని వాడివని, మోసగాడివని, నువ్వు ఇలా మళ్ళీ పెళ్ళికి సిద్ధమవుతావని అనుకుంటే, కనీసం ఊహించుంటే. ఆమె గొంతు దుఃఖంతో రోషంతో మూగబోయింది. పైపంటి కింద కింద పెదవి నొక్కి పట్టింది. జలజల కన్నీళ్లు చెక్కిళ్ళ మీద నుంచి జారిపోయాయి. అనుకుంటే, ఊహించుంటే ఏం చేసేదానివి? కనుబొమ్మలు చిట్లించి ప్రశ్నించాడు ప్రసాద్. నిన్ను ప్రేమించేదాన్ని కాదు, స్నేహం చేసేదాన్ని కాదు, అసలు మాట్లాడేదాన్నే కాదు, కనీసం నీ వైపు కన్నెత్తి చూసేదాన్ని కాదు. నువ్వో నీచుడివని, నీతి నిజాయితీ లేనివాడివని, పువ్వులాంటి నా జీవితం నాశనం చేసే ఓ పురుగువని, ఓ కుక్కవని. షటప్! ఆమె చెంప చెళ్ళుమంది. చెంప కందింది. కళ్ళు ఎరుపెక్కాయి. రాస్కెల్, నా మీద చేయి చేసుకునే అధికారం నీకెవరిచ్చారు? అరిచినట్లు అడిగింది. నా వెంట నువ్వు వచ్చిన నాడే నాకు అధికారం వచ్చింది, మొండిగా నవ్వాడతను. నేనెంత అవివేకంగా ప్రవర్తించాను, నాకు బుద్ధి లేదు, స్వగతంలా అనుకుందామే. ఫస్ట్ అండ్ ఫైనల్గా చెప్తున్నాను, అనవసరంగా అల్లరి చేసి గోల చేయకు. చేస్తే నువ్వే నవ్వులు పాలవుతావు, నాకేం కాదు, భుజాలెగరేసి నవ్వాడు ప్రసాద్. ముందు తొందరగా వెళ్ళిపో ప్రసాద్, నాకు పిచ్చెక్కేట్టుంది, నన్ను ఇంకా చంపకు, నేనేమిటో సహించలేకపోతున్నాను. నిన్ను నమ్మాను ప్రసాద్, నీలాంటి మనిషే లేడనుకున్నాను. నువ్వు దేవుడివని గుడ్డిగా నమ్మాను ప్రసాద్. వెళ్ళిపో, నాకు వీలైనంత దూరంగా వెళ్ళిపో, నాకు కనిపించకు నువ్వు. నువ్వు నీ కొత్త భార్య హాయిగా బతకండి. దోసిట్లో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడవటం ప్రారంభించింది శైలజ. కొత్త భార్య అని నొక్కి పలికి, నువ్వు పాత భార్యను అనుకుంటున్నావు కదూ, నలుగురితో చెప్పి చీవాట్లేయిస్తే లొంగుతానని చెలవలు పలవలుగా సిగ్గు లేకుండా కథలు చెప్పుకో. తిరిగావు, అనుభవించు. నువ్వు ఒక ఆడదానివని గుర్తుంచుకో. విసురుగా అవతలికెళ్ళిపోయాడు ప్రసాద్. బళ్ళున్న తలుపులు మూసి బోర్లా మంచం మీద పడుకుని బేలగా ఏడుస్తోంది డాక్టర్ శైలజ. గడిచిపోయిన కమ్మని గతం ఆమెను వెక్కిరించసాగింది.
విశాఖపట్నం మెడికల్ కాలేజీలో తను ప్రసాద్ చదివే రోజులు. తనకన్నా 2 ఏళ్లు పెద్దవాడైన ప్రసాద్ మూడో సంవత్సరం తప్పటంతో తనతో కలిశాడు. శవాన్ని చూస్తూనే భయపడే తను తనకు ధైర్యం చెప్పి, ఇలా అయితే డాక్టర్ ఎలా అవుతావు? మనిషిని మరలా చూడాలి అంతే. శవాన్ని చూసి భయపడే నువ్వు ఈ చదువుకెందుకు సిద్ధమయ్యావు? ఎన్నో తీయని కబుర్లు చెప్పి తనకి ధైర్యం నూరిపోసేవాడు. క్రమంగా అతని వైపు ఆకర్షితురాలైపోయింది. తను ప్రసాద్ క్లోజ్గా తిరగటంతో కో స్టూడెంట్లు చెవులు కొరుక్కునేవారు. గిరిజ మరీను. శైలు జాగ్రత్త, కాలు జారేవు సుమి, మీ పెళ్లికి మీ అమ్మగారు ససేమిరా అంగీకరించరు అని చాలాసార్లు హెచ్చరించింది కూడా. ఏమిటో అప్పట్లో తనకు ఎవరు చెప్పినా హితోక్తులైనా చేదుగా ఉండేవి. గిరిజకి సీరియస్గా చెప్పేసిందోసారి, నా వ్యక్తిగత విషయాల్లో జోక్యం పెట్టుకోకు అని. గిరిజ ముఖం చిన్నపోయింది. కత్తి వాటికి నెత్తురు చుక్కలేదు. చాలా రోజులు తనతో ముభావంగా ఉండిపోయింది. హౌస్ సర్జన్ చేసే రోజుల్లో ఓసారి అంది మళ్ళీ, ప్రసాద్ ఏమీ నమ్మదగిన వ్యక్తిలా అనిపించడు నాకు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. స్నేహం స్నేహంలానే మిగిలిపోని, ఇంకేవేవో ఆశలు పెంచుకోకు అని. నాకు తెలుసులేవోయ్, నువ్వేం చెప్పక్కర్లేదు అనేసింది. ప్రసాద్ని తరచూ తమ ఇంటికి తీసుకెళ్ళి టిఫిన్లు భోజనం పెట్టేది. మొదటిసారి తను ప్రసాద్ని తమ ఇంటికి తీసుకెళ్ళినప్పుడు తల్లి, చెల్లెళ్ళు, అన్నయ్య అంతా అడిగారు, ఎవరా అబ్బాయి, ఏ ఊరు అని. వివరాలన్నీ తను గబగబా చెప్పేసింది. చివరిన చాలా మంచివాడు అంది. ఓహో అలానా అంది తల్లి. తర్వాత అమ్మాయి అతనితో తిరగటం చనువు నాకేం నచ్చటం లేదు అంది తల్లి. పర్వాలేదులే అమ్మా, కొంపలేం మునిగిపోవు అని నవ్వేసింది తను. విశాఖ బీచ్లో గంటలు గంటలు గడిపేవారు తను ప్రసాదు. అతని ముందు తన చేతులు ముద్దు పెట్టుకునేవాడు. తర్వాత బుగ్గలు, ఆ తర్వాత ఆ తర్వాత కళ్ళు గట్టిగా మూసుకుంది శైలజ. నిన్ను పెళ్లి చేసుకుంటాను, ప్లీజ్, ఆగలేను, చచ్చిపోతాను అన్నాడు. తర్వాత అతనితో సినిమాకి వెళ్ళింది. భోజనం హోటల్లోనే చేశారు. అదే హోటల్ గదికి వెళ్ళింది అతని వెనుక. కాసేపు కూర్చుని వెళ్ళిపోదాం అంతే అని అతనంటే మంత్రముగ్ధలా అతని వెనుక నడిచింది. అతనికి లొంగిపోయింది. తన సర్వస్వం అతనికి అర్పించింది. తర్వాత పరిపాటైంది. చదువు అయిపోయింది. అతను అతని పల్లెటూరు వెళ్ళి ప్రాక్టీస్ పెడతానన్నాడు. తను అడిగింది నన్ను పెళ్లి చేసుకుని పో అని. ఇప్పుడు పెళ్లికి వీలవదు, మా వాళ్ళు ఒప్పుకోరు, నాతో వచ్చే అన్నాడు. ఆమె దిమ్మెరిపోయింది. ఇంతకాలం తన వాళ్ళు అంగీకరించరనే అనుకుంది. పర్వాలేదు, అతనితో వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటాను అనుకుంది. ఇప్పుడు అతను అతని వాళ్ళని ఎదిరించలేడు. ఉంపుడుగత్తెగా అతని వెంట వచ్చేయమంటున్నాడా? తన తల్లి ఎంత మొత్తుకుని ఏడ్చింది. నీ వెనుక పుట్టిన వారి గురించి ఆలోచించు, మేము సంఘంలో తలెత్తుకుని ఎలా తిరగాలో ఆలోచించు, కుటుంబానికి అప్రతిష్ట తేకు, అతన్ని పెళ్లి చేసుకోవద్దు, మన కులం వాడు కాదు, మాంసాహారి, నీకు అతనికి పొత్తు కుదరదు శతవిధాలా చెప్పి ఏడ్చింది.
అందరూ చీవాట్లేశారు. నిన్ను చదివించింది ఎందుకా? నీ మానాన్ని నువ్వు పోవడానికా? కుటుంబాన్ని ఆదుకోవా? చెల్లెళ్ళు తమ్ముళ్ళ చదువు, కుటుంబ భారం కొంచెమైనా భుజానేసుకోవా? అటే చదువు అబ్బక గుమస్తాగిరో స్థిరపడిన అన్నయ్య అడిగాడు. మీ అందరి కోసం అతన్ని నేను వదులుకోను అని ఖచ్చితంగా చెప్పేసింది. చెంప చెళ్ళుమనిపించాడన్నయ్య. పో చండాలపుదాన అని మెడ మీద చెయ్యేసి గుమ్మం బయటకి నెట్టాడు. తల్లి తల కొట్టుకుంది. ఊరుకొమ్మ, కన్నపిల్లలందరూ సంతోషాన్నివ్వరు. ఒకే పిల్ల వలన బాధ కలిగినా సహించాల్సిందే. పోని మన పాటలేవో మనం పడదాం అని తల్లిని ఓదార్చాడతను. కట్టుబట్టలతో తన చదువుకు సంబంధించిన కాగితాలతో శాశ్వతంగా తన వాళ్ళకి ఆ ఇంటికి దూరమైపోయింది. నాతో వచ్చే, నీకో ఇల్లు చూసొంచాను, ఉందుగాని ప్రాక్టీస్ చేద్దు గాని నెమ్మదిగా మా వాళ్లకు నచ్చచెప్పి పెళ్లి చేసుకుంటాను. నేను ఇంటికి పెద్దవాణ్ణి, నాకు పెళ్లి కావలసిన చెల్లెళ్ళిద్దరున్నారు. నాన్నగారు పెద్దవారైపోయారు. అమ్మకి కుటుంబ మర్యాదలంటే ప్రాణం, వాళ్ళని కష్టపెట్టలేను అని ప్రసాద్ సోది చెప్తే తన కొళ్ళు మండిపోయింది. కానీ ఏం చేయగలదు? నిస్సహాయంగా కన్నీరు కార్చింది. తన కోసం అతను అతని వాళ్లను వదులుకోడు. తను మాత్రం అందరినీ వదిలేసుకుంది. అభిమానం లేదు సరే, తనకు విశ్వాసం కూడా లేదు. తనకి శాస్తి కావాల్సిందే. ప్రాక్టీస్కి కావలసిన హంగులన్నీ అమర్చారు తామిద్దరూ కలిసి. ప్రాక్టీస్ ప్రారంభించారు. పల్లెటూరు కావటాన తామిద్దరి సంబంధాన్ని కథలు కథలుగా అల్లుకుని గుప్పుమంది. నాయుడుగోరబ్బాయి ముండను తెచ్చుకున్నాడు, ఆయమ్మ డాక్టరేనంట అని తను చాలా సిగ్గుపడింది. తను ముండా, అతని ఉంపుడుగత్త, ఎంత దిగజారింది తన కుటుంబ సంప్రదాయం, చదువు. ఈ చదువు తనకిచ్చిన సంస్కారమా ఇది? సన్నగా తలనొప్పి ప్రారంభమైంది శైలజకు. కణతలు బరువుగా రుద్దుకుంది. కళ్ళు గట్టిగా మూసుకుంది. అమ్మగారు, డాక్టరమ్మగారు. శైలజ గతం చెదిరిపోయింది. కళ్ళు ముఖం పవిట చెంగితో తుడుచుకుని లేచి తలుపు తీసింది. ఆ అమ్మాయికి నొప్పులు వస్తున్నాయమ్మా, మంత్రసాని డాక్టర్ అమ్మని పిలవాలంది. చేతులు జోడించి ఎదురుగా నిల్చున్న నడివయసు దాటిన ఆమెను చూసి పద అంది శైలజ. గజేంద్రుణ్ణి కాపాడే విష్ణువులా ఉన్నపాటన ఆమె వెంట బయలుదేరిపోతూ. అమ్మగారు పెట్టి అది మందులు, ఇంజెక్షను, సూది అని ఆ వచ్చిన ఆమె డాక్టర్ వైపు చూసింది. డెలివరీ కేసు చూడటానికి తను వెళ్ళేప్పుడు తీసుకువెళ్లే బాక్స్ ఆమె చేతికిచ్చి తలుపుకి తాళం పెట్టింది శైలజ. ఆమె మనస్సేమీ బాగలేదు. ఈ సమయంలో ఒంటరితనం అస్సలు భరించలేదు. తన వృత్తిలో తను లీనమవ్వాలి. జీవితంలో ఏవో సుఖాల వైపు మనసుని పరిగెట్టనీయకూడదు అని తనకు తాను బుద్ధులు చెప్పుకుంటూ అన్యమనస్కంగానే నడిచింది శైలజ.
ఆమె ప్రాక్టీస్ ఇప్పుడిప్పుడే పుంజుకుంటోంది. ఇప్పటి వరకు ఆ ఇద్దరి సంపాదన ప్రసాదే తీసుకుంటున్నాడు. ఈవేళ ఫీజు తీసుకున్న తర్వాత అనుకుంది శైలజ, ఈవేళ నుంచి ప్రసాద్ తనకేమీ కాడు. తన సంపాదన అతనికివ్వదు, తన కుటుంబానికి సాయం చేస్తుంది. 4 రోజులు గడిచాయి. ప్రసాద్ డిస్పెన్సరీకి రాలేదు. రోగుల్ని ఆమె ట్రీట్ చేస్తుంది. డాక్టర్ బాబు గారు రాలేదమ్మా అని అడిగేవారికి రాలేదు అని పొడిగా జవాబు చెప్తుంది. కానీ అతని ఉద్దేశం ఏమిటి అనే ప్రశ్న ఆమెని వేధిస్తోంది. ఆ వాళ్ళ పోస్టులో శుభలేకొచ్చింది శైలజకి. కవర్లో నుంచి మెరుపు డిజైన్ల కార్డు తీసి చదివింది. నీరు నిండిన కనులకు మసక మసకగా అక్షరాలు అల్లుకుపోయినట్లు కనిపిస్తున్నాయి. చప్పున కళ్ళొత్తుకుని చదివింది. డాక్టర్ ప్రసాద్కు లక్ష్మినిచ్చి ఆ పైన ఆమెకు చదవాలనిపించలేదు. కవర్ డ్రాయర్లో పడేసింది. ఆ రోజు ఆ మర్నాడు కూడా అన్నం సహించలేదు, నిద్ర పట్టలేదు. ఏదో తెలియని విరక్తి, నైరాస్యం ఆమె మనసును ఆక్రమించాయి. నిన్నెప్పటికైనా పెళ్లి చేసుకుంటాను అని నమ్మించి తనను సర్వనాశనం చేసిన ప్రసాద్ అతనికి తనకి పెళ్లి కావటానికి ఎన్ని సాకులు చెప్పాడు. నా చెల్లెలికి 50,000 కట్నం అడిగారు. ఇప్పుడు నాకు 1,00,000 రూపాయలు కట్నంగా ఇస్తామని సంబంధాలు వస్తున్నాయి. 1,00,000 కట్నం తీసుకుంటే చెల్లెలి పెళ్ళైపోతుంది. నా చదువు కోసం మా వాళ్ళు ఇల్లు వాకిలి అమ్ముకున్నారు. పోనీ నువ్వు ఆ 1,00,000 రూపాయలు ఇవ్వగలవా? ఆ ప్రశ్నలో ఎగతాళి. అసలు నిన్ను పెళ్లి చేసుకుంటే నా చెల్లెలికి పెళ్ళవదు, సంబంధాలు రావు అంటే తనంత ధైర్యం చేసి ఇవన్నీ ముందే ఆలోచించాల్సింది, నన్నెందుకు ఊబిలో దించావు అని అడిగింది. నేనేం దించలేదు, నువ్వే దిగావు. నేను కాకపోతే అప్పుడు మరొకడికి ఒళ్ళప్పగించేదానివి. ఎంత అసహ్యంగా మాట్లాడాడు. Don't talk అరిచింది తను. అతను విరగబడి నవ్వాడు. ప్రసాద్కి పెళ్ళైపోతుంది. తనకింక జన్మలో పెళ్లి కాదు. తను ఎవ్వరి భార్య కాదు. వ్యక్తిగా తనకెలాంటి విలువ లేదు. అందరికీ తనంటే చులకన భావమే ఉంటుంది. దీర్ఘంగా నిట్టూర్చింది శైలజ. రాత్రి 9 దాటింది. డిస్పెన్సరీ మూసి బెడ్రూంలో కూర్చుని ఏదో పుస్తకం తిరిగేస్తోంది శైలజ. సన్నగా కాళ్లతో తలుపు తట్టిన చప్పుడు. ఆ శబ్దం ప్రసాద్ చేతి వేళ్లది. అతను అలాగే టకటకా చప్పుడు చేస్తాడు తలుపు తెరవమని. ఎందుకో ఆమె గుండెల్లో దడబాటు, దడ, దుఃఖం, కోపం. 2 నిమిషాలు తనను తాను నిగ్రహించుకుని యాంత్రికంగా తలుపు వైపు నడిచి గడియ తీసింది శైలజ. లోపలికి వచ్చిన ప్రసాద్ ఆమె కనులకు కొత్తగా కనిపించాడు. మౌనంగా వచ్చి కుర్చీలో కూర్చుంది. అతను ఆమె ఎదుటి కుర్చీలో కూర్చుని ఉన్న ఆమె ముఖంలోకి చూశాడు. అతను ఆ ఇంటి నుంచి వెళ్ళి నెల దాటింది. ఆమె అతని పెళ్లికి వెళ్ళలేదు. ఊళ్ళో అతనిచ్చిన డిన్నర్కి హాజరు కాలేదు. బావున్నావా అడిగాడు ప్రసాద్. నీ దయ వలన ఒక్కో అక్షరం నొక్కి చెప్పింది శైలజ. బాగా కోపం వచ్చినట్లుంది. ఆఫ్టర్ ఆల్ ఒక ఆడది ఎంత చదివినదైనా నీలా ఏ మగవాణ్ణి ఏం చేయగలదు?
పోనీ మా చెల్లెలు పెళ్ళికిరా, ఇదిగో కార్డు. ఆమె మాట అతనికి వినిపించినట్లు ఓ కవరున్న చెయ్యి ఆమె ముందుకి చాపాడు. ఏం, అందరికీ నాతో లేచి వచ్చినదని నన్ను పరిచయం చేస్తావా? రోషంతో ఎర్రబారిన కళ్ళెత్తి అతని వైపు చూస్తూ ప్రశ్నించింది శైలజ. నవ్వాడతను, పెదవులు కదిలి కదలనట్లు. నీతో తగవుకి నాకు తీరిక లేదు, కానీ నాకిప్పుడు డబ్బు కావాలి, ఎంతుంది? అడిగాడు. ఏమీ లేదు, నేనివ్వను. అతను గలగలా నవ్వి, కోపంలో నువ్వు చాలా బావుంటావు. చెల్లెలి పెళ్ళైపోయాక మా ఆవిడ్ని ఒప్పించి నిన్ను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటాను శైలజ అన్నాడు. అక్కర్లేదు, నీలాంటి వాడికి భార్యనై నీలాంటి పిల్లల్ని కని సంఘానికి ద్రోహం చేయను. నీ పిల్లలకు నేను తల్లిని కాలేను. చిచి, ఇప్పుడు నా మీద నాకే అసహ్యం. నేను నీకు రెండో భార్యని కావాలా? అందుకు ఆమె ఒప్పుకోవాలా? వద్దు. Thanks. డబ్బెంతుందో ఇవ్వు, 10,000 రూపాయలు అవసరం, ముందివ్వు. ఒక్క పైసా కూడా ఇవ్వను, అందుకా నువ్వు వచ్చిందిప్పుడు అంది శైలజ కోపం, దుఃఖం, ఆవేశం అన్నీ అణుచుకుంటూ. ఈ ప్రాక్టీస్కి మదుపు ఎంత పెట్టానో తెలుసా? తెలుసు, నాకు ఇవ్వాల్సిన దానికే చాలా తక్కువ. అంటే నీకు నేను ఇవ్వాల్సిందేమిటి? కనుబొమ్మలు చిట్లించి ఆమె వైపు చురుగ్గా చూస్తూ అడిగాడు ప్రసాద్. నన్ను, నా శీలం, నా పరువు మర్యాదలు, నా బ్రతుకు అన్నీ దోచుకున్నావు ప్రసాద్. నువ్వేమిచ్చినా నష్టపరిహారం కాదు. ఈ డిస్పెన్సరీ, ఈ బీరువాలు, మందులు, కుర్చీలు, బల్లలు అన్నీ నావి. ఇదే మాట అంటాను నేను. ఇటుపైన ఈ ప్రాక్టీస్ నాదే. నేను చాలా సంపాదించాను. నిన్ను నమ్మి అంతా నీకే ఇచ్చాను. ఇటుపైన నీకు నేనేమీ ఇవ్వను రాస్కెల్. నువ్వొచ్చి డబ్బు పట్టుకుపోదాం అనుకున్నావా? ఎందుకు అనవసరంగా నోరు పారేసుకుంటావు? ఇస్తావా లేదా? బ్యాంకి బుక్ ఇలా పారే అన్నాడు లేచి నిల్చుంటూ. ఆమె బీరువాలో నుంచి పాస్బుక్ తీసి అతని కాళ్ల ముందుకి విసిరింది. వంగి పుస్తకం తీసి చూశాడు. అది జాయింట్ అకౌంట్ పుస్తకం. బ్యాలెన్స్ 20 రూపాయలుంది. అతను పెళ్లికి ముందే అంతా విత్డ్రా చేసుకున్నాడు. ఆమె వైపు చురుగ్గా చూశాడు. సంపాదించిన డబ్బు ఏం చేస్తున్నావు అన్నట్లు. ఇటుపైన నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు, వెళ్ళిపో. దెయ్యం వదిలింది అని గుండెల మీద చేయించుకుని తేలిగ్గా ఊపిరి పీల్చి వదిలి, సరే రేపు ఇవన్నీ అమ్మి డబ్బు చేసుకుంటాను అన్నాడు ప్రసాద్. అతను అంత పని చేయగలడనుకున్న శైలజ చేతికున్న 2 బంగారు గాజులు, మెడలో ఉన్న వంటిపేట గొలుసు, బీరువాలో ఉన్న కొన్ని రూపాయలు అన్నీ అతనికిచ్చి, నన్ను నా మానాన్న బ్రతకని ప్రసాద్ అని చేతులు జోడించింది. ప్రతి నమస్కారం చేసి టకటకా బూటు శబ్దం చేస్తూ నడిచి వెళ్ళిపోయాడతను. ఆ ఊరు నుంచి మకామెత్తేసింది శైలజ. ఒక పల్లెటూరులో ప్రాక్టీస్ పెట్టింది. 6 నెలలు గడిచాయి. డబ్బు, పేరు బాగానే వస్తుంది డాక్టర్ శైలజకి. ఆత్మీయులు చెప్పిన హితోక్తులు వినకుండా అందర్నీ వదిలొచ్చినందుకు తగిన శిక్ష అనుభవించానని సుదీర్ఘమైన ఉత్తరం రాస్తూ 5,000 రూపాయలు చెక్కు పంపింది అన్నయ్యకు శైలజ.
4 రోజుల తర్వాత చెక్కు తిరిగి వచ్చింది. చెక్కుతో పాటు ఒక ఉత్తరం కూడా వచ్చింది. ఆతృతగా ఉత్తరంలోని అక్షరం పంక్తుల వెంట దొర్లాయి శైలజ చూపులు. శైలు, thanks. చెక్కు తిరిగి పంపించినందుకు బాధపడకు. నీ డబ్బు కుటుంబ ఖర్చులకు స్వీకరించటానికి నా మనసు అంగీకరించలేదు. నీ ఉత్తరం శాంతం చదివాను. ఉత్త సానుభూతి తప్ప నా నుంచి నీకు లభించేదేమీ ఉండదు. నువ్వు వెళ్ళాక అమ్మ పాతకాలపు మనిషేమో బాగా సిగ్గుపడిపోయేది, తానే ఏదో తప్పు చేసినట్లు. అత్తయ్య పద్మజని హరికి చేసుకోలేనని ఖచ్చితంగా చెప్పేసింది. అత్తయ్య పద్మజని తన కోడల్ని చేసుకుంటానని నాన్నగారి దగ్గర ప్రమాణం చేసింది. ఎందుకు మానేసిందంటావు? అమ్మ 4 రోజుల జ్వరంతో ఓ రోజు రాత్రి ఆత్మహత్యో ఏమో మరి కన్నుమూసింది. ఇప్పుడు అందరం పైసాయో పరకో గౌరవంగా సంపాదించుకుంటున్నాం. నీ డబ్బు మాకు అవసరం లేదు. సీతారాం సీతారాం అని పెదవి విరిచి విరక్తిగా నవ్వుకుంది శైలజ. శైలు అని ఆప్యాయంగా పలకరించే అన్నయ్య నీ అన్నయ్య అని సంతకం పెట్టలేకపోయాడు. ఎవరో పేషెంట్లు రావడంతో ఉత్తరం టేబుల్ మీద పడేసి పేషెంట్లు ఒక్కొక్కరిని చెకప్ చేసి ప్రిస్క్రిప్షన్స్ రాసి ఇచ్చింది శైలజ. అయితే వారివ్వబోయే మామూలు ఫీజు 5 రూపాయలు మాత్రం తీసుకోలేదు. ఈ వేళ నుంచి నేను ఫీజు తీసుకోవటం లేదని చెప్పేసింది శైలజ. కృతజ్ఞతాభావంతో కన్నుల్లో ఆనందం తొణికిసలాడుతూ ఉంటే నమస్కరించారు రోగులు, అమ్మ దేవత అనుకుంటూ. ఆనాటి నుంచి ఆమె ఉచిత వైద్యమే చేయటం ప్రారంభించింది. అందరూ ఆమెను దేవత అంటారు. ఆమె దేవతగా ఎందుకు మారిందో ఎవరికీ తెలీదు. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.